Telugu Desam party senior నాయకుడు మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ఐదు సంవత్సరాల పరిపాలన గురించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీలో భవిష్యత్తు ముఖ్యమంత్రి ఎవరో కూడా అంచనా వేశారు. అటు మిత్రపక్షం జనసేన ప్రస్థానాన్ని ప్రస్తావించారు. ముఖ్యమంత్రిగా chandrababu naidu ఎంతో కాలం కొనసాగకపోవచ్చని అన్నారు. పూర్తి ఐదు సంవత్సరాల పాటు ఆ కుర్చీలో ఉండకపోవచ్చని చెప్పారు. దీనికి కారణం ఆయన జాతీయ రాజకీయాల్లో అడుగుపెట్టే అవకాశం ఉండటమేనని జోస్యం చెప్పారు. చంద్రబాబు స్థానంలో ముఖ్యమంత్రిగా ఆయన కుమారుడు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి nara lokesh బాధ్యతలు స్వీకరించే అవకాశాలే అధికంగా ఉన్నాయని జేసీ దివాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. చంద్రబాబు తర్వాత ముఖ్యమంత్రి పదవి నారా లోకేష్కే దక్కుతుందని వ్యాఖ్యానించారు. మిత్రపక్షం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan గురించి మాట్లాడడానికి జేసీ పెద్దగా ఆసక్తి చూపలేదు. ఆయన గురించి తనకేమీ తెలియదని ఒక ముక్కలో తేల్చి చెప్పారు. ఏమీ తెలియనప్పుడు ఏం మాట్లాడతామంటూ చెప్పుకొచ్చారు. చంద్రబాబు గురించి జేసీ మాట్లాడడం చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి పదవిని కుమారుడికి ఇచ్చిన జాతీయ రాజకీయాల వైపు మొగ్గు చూపుతారని చెప్పారు. అంత మాత్రాన చంద్రబాబు అయిష్టంగా సీఎం స్థానాన్ని వదులుకున్నట్టు భావించకూడదని, జాతీయ రాజకీయాల్లో అవసరం ఉందని వ్యాఖ్యానించారు. దివాకర్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో పోటీ చేయలేదు. వారసుడిని రంగంలోకి దించారు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో అనంతపురం లోక్సభ నుంచి తన కుమారుడు పవన్ కుమార్ రెడ్డిని పోటీ చేయించారు.